లహరి శ్లోకం. ఒక్కసారి ఇవాళ చెప్పుకున్నటువంటి మూడు శ్లోకాలని ఒకసారి చక్కగా రాగయుక్తంగా అనుకుందాం అందరం కూడా. త్వయా హృత్వా వామం వపుర పరితృప్తేన మనసా శరీరార్థం శంభోరపరమపి శంకే హృతమభూత్ యదేతద్వద్రూపం సకలమరుణాభం స్త్రినయనం కుచాభ్యామానమ్రం కుటిలశశిచూడాలమకుటం జగత్సూతే ధాతా హరిరవతి రుద్రక్షపయతే తిరస్కుర్వన్నేతత్స్వమపి వపురీశస్థిరయతి సదా పూర్వః సర్వం తదితమనుగృహ్ణాతి చ శివః తవాజ్ఞామాలంబ్య క్షణచలితయోర్భ్రూలతికయోః త్రయాణాం దేవానాం త్రిగుణజనితానాం తవ శివే భవేత్ పూజా పూజా తవ చరణయోర్యా విరచితా తథా హి త్వత్పాదోద్వహనమణిపీఠస్య నికటే స్థితా హ్యేతే సస్వన్ముకుళితకరోత్తం సమకుటాః. ఇవాల్టి ఈ మూడు శ్లోకాలు కూడా అత్యద్భుతమైనటువంటి ఫలితాలను మనకు అందించేటువంటి శ్లోకాలు. వీటిని నిత్యము స్మరణ మననము చేసుకుంటూ అందరం కూడా చక్కటి ప్రయాణాన్ని సాగించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ శ్రీమాత్రే నమః.